దివ్యాంగులు పుట్టుకతో అందరూ సంపూర్ణంగా పుట్టాలన్నా మానసిక వైకల్యం కావచ్చు, లేకపోతే సంపూర్ణ అవయవాలతో పుట్టలేకపోవచ్చు. వారిని ఆదుకునేది ఎవరు? ఒక్కొక్క కుటుంబానికి వాళ్ళు భారం అయిపోతారు, పాపం పోషించలేరు. అలాగే పెద్దవాళ్ళు, నాకు ఈ తల్లిని చూస్తే నాకు అనిపిస్తుంది, బిడ్డల్ని పెంచింది ఆ తల్లి బలం పోయి బలం పోయి వయసు వచ్చే కొద్దీ ఏం కోరుకుంటారంటే ప్రేమ కోరుకుంటారు, మాకు అండగా నిలబడే బిడ్డలు కావాలని కోరుకుంటారు. సొంత బిడ్డలు ఒకసారి పరిస్థితుల ప్రభావంలో తల్లిదండ్రులను చూసుకోలేకపోవచ్చు. నాకు అనిపిస్తుంది ప్రభుత్వం బాధ్యత చేపడితే బాగుంటుందని. నేను కొన్ని సంవత్సరాల క్రితం ఒకరోజు హైదరాబాద్లో మా ఇంట్లో ఉన్నాను. ఇలాగ వర్షం పడతా ఉంది, ఇలాంటి వర్షమే వర్షం పడతా ఉంటే పాపం ఒక పెద్ద ఆవిడ, ఒక అరవై ఐదేళ్ళు, ఓకే అలాగే వీళ్ళు నన్ను మాట్లాడనివ్వట్లేదు, నన్ను ఏం చేయమంటారు చెప్పండి. సరే మాట్లాడు, కొంచెం శాంతించండి, కొంచెం మా కాదు మార్పు రావాలి కదా. మార్పు రావాలంటే నా ఆలోచన విధానం మీకు తెలియాలి కదా. మీరు సీఎం అంటే మీ ఆశీస్సులతో దీవెనలతో ఖచ్చితంగా సీఎం అవుతాను ఖచ్చితంగా. కానీ పని చేయాలి కదా. పని చేయాలంటే మనం ఎందుకు వచ్చామో చెప్పాలి కదా. అందుకని మిమ్మల్ని అడుగుతా ఉన్నాను, కొంచెం నా మీద ప్రేమతోటో కొంచెం అరుపులు కేకలు కొంచెం తగ్గించు. నేను కోరుకుంటుంది కూడా, ఒకరోజు వర్షం పడుతూ ఉంటే హైదరాబాద్లో పాప ఒక అరవై ఐదేళ్ళు ఆవిడ వర్షంలో తడిచిపోతా వణుకుతా నిలబడతా ఉంది. పాపం ఆవిడ ఒక నా భార్య చెప్పింది, ఎవరో పాపం ఒక ఆవిడ ఉంది, నువ్వు వెళ్ళి ఇంటికి వెళ్ళి కలువు, నాది అపార్ట్మెంట్. సో నేను కిందకు దిగాను. ఏమ్మా ఏంటి మీ సమస్య అంటే, ఆవిడ పాపం పెద్ద డబ్బులు లేవు ఆవిడ. ఆవిడ ఉన్న సమస్యలు ఏంటంటే నేను ఉద్యోగం చేసేదాన్ని.